హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. అందరు బాగుర్రా? నేనైతే బాగున్నా. ఇప్పుడైతే వినాయక చవితి అయిపోయింది కదా, ఈరోజు లాస్ట్. మా దగ్గర అయితే వినాయక నిమజ్జనం ఉంటుంది ఈరోజు లాస్ట్. Continue vlog. ఇప్పుడు ఎక్కడెక్కడ పోతాం, ఏమేమి చేస్తామో ఈ వీడియో చూద్దాం. ఈరోజు మర్చిపోయినా, ఈరోజు అయితే శనివారం కదా, గుడికి పోవాలి, పూలు తెంపుకోపోవాలి. నమస్తే స్వామి.
నమస్తే. ఏం చేసుకున్నా నింపుకొని ఫోటోలన్నీ?
ఉండాలి.
అయ్యో రామా.
పొద్దుగాల వచ్చినావు జల్దినా.
అరే అన్ని కానీ తీసుకుంటావు ఫోటో, వచ్చినప్పుడు తీసుకుంటావు, వచ్చినప్పుడు తీసుకుంటావు. చేసే బుజ్జి.
నమో శ్రీ హనుమా. శివ శివ బ్రహ్మణే నమః.
ఏ పని చేస్తున్నావు?
అదే.
మీ అమ్మ ఏ పని చేస్తుంది?
ఏం లేదు, మినుము వస్తుంది.
ఓం త్రయంబకం. ఎవరు తిన్నాడు యాడ?
మన వెళ్తే మినుమేమో పెసర తీసుకుపోయారు.
ఎవరితో? అకాల మృత్యుహరణం సర్వ పాప నివారణం శ్రీ ఆంజనేయ. కాలం కష్టమా ఉంది ఇద్దరు ముగ్గురు.
తలిచ్చినాయా ఎడ్లు? ఏమన్నా సడన్ వచ్చు. ఆగినాయి కదా, ఆగినాయి. ఏం కూరనమ్మా? కాకరకాయనా? ఏం రా శేఖర్, యాడికి బోకే పట్టుకొని పోతున్నా?
200కి ఇచ్చారు.
నమస్తే బా. గణపతి పోతుంది ఈరోజు మా గల్లీ కానీ.
ఏడవాలి చూడనాక.
జెండు బామ్ పెట్టుకొని ఎడవాలి.
5000 ఆడైనారు.
నమస్తే మామ.
801 రూపాయలకు 800 ఒకసారి అయింది పోయినప్పుడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఆరతి సాయి బాబా.
శివన మంచిగా ఈరోజు నాతో మంచిగా చేస్తాడు డ్యాన్స్.
ఆయన కావాలని నేను వీడియోలు పెడుతున్నాను. వీడియో చేసుకున్నాను.
మీరు మాట్లాడిన వారే పట్టలే మాట్లాడిన అది కూడా వీడియో పెట్టి.
నమస్తే బేట, నమస్తే. చేస్తారా? ఏడు ఒకటి పెళ్లి చేస్తాం, బాగా లగ్గం చేస్తాం.
అంత నా
బడా ముండకు ముండ మాట్లాడతారు.
అంత నా ఆశక కలిగింది.
చేస్తా, ఇది హుషారు ఉందా?
హుషారు హుషారు ఉన్నది.
మరి లేకపోతే ఒట్టిగా అవుతుంది.
అంత అంతా దీని గురించే చేస్తాడు.
దాంతో దాని గురించి?
దాని గురించి.
ఏది? మంచిగా ఉందా?
మంచిగా ఉన్నది. టైం అయితే 8:30 అవుతుంది. తిందాం, తినేసి కూర్చుందాం, బాగుంటుంది. కాకరకాయ. కాకరకాయ కూర జొన్న రొట్టె ఎట్లుంటుందో కాంపిటీషన్. వావ్. టైం అయితే 9 అవుతున్నది. చాయ్ తాగుతున్నా అందుకోసమని. మొత్తం దుమ్ము దుమ్ము రోడ్డు మీద.
మనం ఏంటంటే పని చేసుకొని ఏంది మంచిగా ఉంటారా అని ఆడవి అంటారు. కానీ ఏం చేస్తున్నాం, ఇట్లా అవుతున్నాయి. ఇక మనం ఏం చేస్తున్నాం కానీ అవుతుంటే అయితేనే ఉంటాయి.
పైసలు సంపాదిస్తే అందరు.
అంతే ఇక. సంపాదించి మనం ఏమంటలేదు కానీ మనకు చేస్తున్నాం మనకు.
వావ్. ఇప్పుడైతే నేనైతే పని కాడికి వచ్చిన, ఎవ్వరు లేరు, మా ఓనర్ రాలేడు. సపడా కూర్చున్నా. ఇవన్నీ మనం నిన్న పెట్టిన పెయింట్ అది. ఇదైతే పెయింట్ నిన్న పెట్టినాం చౌకోట్. దీనిలోనే ఎర్ర పటాసులు తెచ్చుకోలే, బాగుంటాయి దేడించి. తినే టైం తిన్న నుంచి అయితే ఇప్పుడు వచ్చేసిన, చాయ్ తాగడానికి వచ్చిన. చాయ్ తాగుదాం, ఎందుకంటే గిర్రమంటుంది. ఇగో 1, 2, 3, 4, 5, 6, 6, 8, 14, 14.
అవి 14, అవి 8, 14 అయితేరా? 14.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇవి.
నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఈరోజు అయితే ఇట్లా గడిచిపోయింది. Bye friends.